మా అన్న మాతో కాపు రెడ్డి నేను ఎప్పుడు మాట్లాడను. ఆ ఫీలింగ్ అయితే నాకు లేదు. కాపు
సరే అన్న, సింగిల్ గా పోటీ చేయొచ్చు కదా సీఎం కావాల్సింది. ఇట్లా కూటమి కట్టుకొని వస్తే సీఎం ఎప్పుడైతాడు?
ఇప్పుడు
బాబాయ్ జగన్ తిడుతున్నాడు బాబాయ్, రక్తం
ఏదో సామెత ఉంది,
ఒకటి
మరుగుతుంది.
నరకాసుని చంపడానికి శ్రీకృష్ణుడికి ఉన్న బలం సరిపోలేదు, సత్యభామ సహాయం తీసుకున్నాడు. అలా అని అలా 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 అది మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి
అంటే జగన్ నరకాసులు అంటారు.
అంటే చంద్రబాబు
మీరు.
అర్థం చేసుకో, నేను చెప్పే ధైర్యం లేదా
విజనరీ లీడర్ కదా.
అంటే ఇప్పుడు చంద్రబాబు నారా లోకేష్ కాకుండా పవన్ కళ్యాణ్ సీఎం చేస్తారని మీరు అనుకుంటారా?
అర్థం కాలే క్వశ్చన్, మళ్ళీ అడగండి.
చంద్రబాబు నారా లోకేష్ కాకుండా పవన్ కళ్యాణ్ సీఎం చేస్తారని మీరు అనుకుంటారా?
నో ఛాన్స్,
నేను అట్లా అనుకోవడం
తాత? నో
మరి
లేదండి.
ఛాన్సా?
నో ఛాన్స్.
సీఎం ఎలా అవుతాడు పవన్ కళ్యాణ్?
ఎందుకు తాత?
ఏమో ఫ్యూచర్లో అవ్వచ్చు కదా.
ఒక నిమిషం ఆగు.
అంటే సింగిల్ గా పోటీ చేయాలి కదా.
పవన్ కళ్యాణ్కు ఏం రాజకీయం ఎరక?
సింగిల్ గా పోటీ చేస్తారు, అలయన్స్ లో పోటీ చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒకరు సీఎం అవుతారని నేను
నెవర్.
మరి అలయన్స్ లో పోటీ చేస్తే సీఎం కాడు, సింగిల్ గా పోటీ చేస్తేనే సీఎం అవుతాడు.
అనుకుంటున్నాను. అలా ఎందుకు అనుకుంటాం? అలయన్స్ లో పోటీ చేస్తే ఎందుకు సీఎం గారు?
మరి చంద్రబాబు కానిస్తాడా నారా లోకేష్ గారు?
21 సీట్లు వచ్చిన కుమారస్వామి కర్ణాటకలో సీఎం అయ్యిండు కదా, 21 సీట్లు సరిపోతాయి కర్ణాటక.
ఆడ ఎన్ని సీట్లు ఉన్నాయి తెలుసా?
అలాగే మహారాష్ట్రలో
ఆడ ఎన్ని సీట్లు ఉన్నాయి తెలుసా?
అక్కడ ఎన్ని సీట్లు?
ఆడ ఎన్ని సీట్లు ఉన్నాయో తెలుసా?
ఎక్కడ కర్ణాటకలో 250 సీట్లు ఉన్నాయి.
కర్ణాటకలో ఎన్ని సీట్లు ఉన్నాయి? మరి 21 సీట్లకి ఎట్లా?
ఎందుకంటే వాళ్ళకి వేరే గవర్నమెంట్ మద్దతు ఇచ్చింది. సో పవన్ కళ్యాణ్ గారికి తక్కువ సీట్లు వచ్చినా కానీ ఏదో ఒక రోజు ఆయన సీఎం అవుతారు అంటున్నాను.
ఏ రాష్ట్రానికి?
ఇంకో వేరే గవర్నమెంట్ ఏముంది ఉండేది మూడేగా.
ఆంధ్రాకి అవుతారు, ఏరే రాష్ట్రానికి ఎందుకు అవుతారు?
ఏ కర్ణాటక అవుతారు అనుకున్నాను.
ఆంధ్రాకి అవుతారు.
ఏ బొంబాయి పంపుతా మహారాష్ట్రకు, దావు తిప్పుతూనే ఉన్నాడు ఆడ, డమాల్ అంటాడు.
ఆయన కూడా అవకాశం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సింగిల్గా పోటీ చేస్తే సీఎం అవుతారా? అలయన్స్ లో పోటీ చేస్తే అవరా?
సరే, ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ సీఎం చేయగలుగుతారా చంద్రబాబు నాయుడు?
ఎవరు?
టీడీపీ వాళ్ళు.
ఖచ్చితంగా చేస్తారండి, ఖచ్చితంగా చేస్తారు.
నారా లోకేష్ కాదని పవన్ కళ్యాణ్ సీఎం చేస్తాడా?
ఆ పిల్లాడు ఊకోడు, గడ్డపార పెడతాడు,
ఎందుకు చేయరండి?
ఎలా చేస్తాడు?
చేస్తారండి, చూడండి మీరు అట్లానే.
గడ్డపార.
21 సీట్లే పవన్ కళ్యాణ్ ఉన్నాయి, 130 సీట్లు టీడీపీకి ఉన్నాయి.
ఇప్పుడు కాదు, ఫ్యూచర్లో
అంటే ఫ్యూచర్ అంటే ఎప్పుడు?
ఫ్యూచర్ లో అంటే నారా లోకేష్ ఫ్యూచర్ పోగొచ్చు కదా.
29 35
జరుగు బాబాయ్,
నెక్స్ట్ ఎలక్షన్స్ 2029లో
40?
ఇది మెంటల్ క్వశ్చన్లన్నీ.
పవన్ కళ్యాణ్ గారు కూడా అవ్వచ్చు.
వీళ్ళు
నారా లోకేష్ ఫ్యూచర్ ని పక్కన
ఏ
ఒప్పించారు, వీళ్ళు
పెట్టి
చాలేనా?
నారా లోకేష్
నెక్స్ట్ ఎలక్షన్
పవన్ కళ్యాణ్ సీఎం
సీఎం చేస్తారని చంద్రబాబు నాయుడు నీకు చెప్పిండా?
90 పీకేద్దాం.
నెక్స్ట్ ఎలక్షన్ లో జగన్ 2.0 వర్షన్ వస్తుంది కదా.
నారా లోకేష్ ని సీఎం చేస్తారని చంద్రబాబు నీకు చెప్పిండా?
చెప్పినాడుగా మొన్న దావోస్ మీటింగ్ లో చూడలేదా?
ఎవరు? చంద్రబాబు చెప్పిండా?
చంద్రబాబు పక్కన ఉన్నోడే చెప్పిండుగా.
ఆయన ఫ్యాన్స్ ఎవరు అన్నారేమో, చంద్రబాబు అట్లా అనలేదు కదా.
మరి చంద్రబాబు వ్యతిరేకించవచ్చు కదా ఆ మాటలను, ఆ మాటలను వ్యతిరేకించవచ్చు కదా చంద్రబాబు,
లేదు లేదు, కూటమిని కోసం కూటమిని బీతలు చేయడానికి మీరు ప్రయత్నించలేదు.
ఆ మాటలను వ్యతిరేకించవచ్చు కదా. ఏ నారా లోకేష్ వాడేంది, వాడు కుర్రోడు, వాడు సీఎం అయితే అనొచ్చు కదా.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కూడా ఏదో ఒక రోజు సీఎం అవుతారు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే ఎవరు అన్నారు,
వ్యతిరేకించకుండా ఎందుకున్నాడు?
మీరు పిఠాపురంలో ప్రచారం చేశారా?
పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కూడా కాడు అన్నారు, ఎమ్మెల్యే అయ్యాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు. ఎందుకు కాకూడదు? అవుతాడు, కూటమి నుంచి అవుతాడండి ఏదో ఒక రోజు.
సింగిల్గా అయిందా? సింగిల్గా అయిందా?
అవుతారు అవుతారులే, కానీ కోట మీరు పిఠాపురం
ఎందుకు కాబట్టి చంద్రబాబు నాయుడు అలా ఉండిపోడు కదా, చంద్రబాబు నాయుడు రిటైర్ అయిపోతాడు కదా, అప్పుడు అందరికి వస్తుంది అవకాశం.
సింగిల్గా అయిందా?
ఎప్పుడు రిటైర్డ్ అవ్వాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్కి ఉంటుంది ఛాన్స్, నారా లోకేష్కి ఉంటుంది, అందరికి ఉంటుంది.
ఇప్పుడు జగన్ గారు పాదయాత్ర స్టార్ట్ చేస్తా అంటారు కదా, 2.0 తట్టుకునే శక్తి ఉందా కూటమికి?
ఎందుకు లేదు? ఇంకా మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇంకా 3 సార్లు సీఎం అవుతాడు, రాసి పెట్టుకో.
ఇంకా 3 సార్లా?
ఇవాళ జగన్ జనంలోకి వచ్చిన తీరు చూసినావా?
మంచిదే కదండి, ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటున్నాడు, ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటున్నాడు, మంచిదే కదా.
పోలీసు వాళ్ళు ఆపగలిగినారా? పోలీసు
మొన్న ఎయిర్పోర్ట్ లో కూడా పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు జగన్ ని తట్టుకునే శక్తి ఎవరికి?
వాళ్ళు ఆపగలిగినారా ఇవాళ జనాన్ని?
జగన్ కంటే పవన్ కళ్యాణ్ ఇంకా బలవంతుడు, చంద్రబాబు నాయుడు ఇంకా బలవంతుడు. ఓకేనా? ఎవరి బలం వాళ్ళ దగ్గర ఉంటుంది.
మరి అలాగైతే జగన్ సింగిల్ గా కొట్టాలని ఎందుకు వచ్చిండు?
అందుకనే ముగ్గురు కలిసి వచ్చిరా, అందుకనే ముగ్గురు.
Okay, thank you, thank you.